ఈ రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటే ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోవటానికి నెంబర్ వన్ జబ్బుగా ఉన్నది గుండె జబ్బు, హై బీపీ. ఈ రెండు అతి ముఖ్యమైన ప్రమాదాలుగా ఇప్పుడు మనకందరికీ ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. మరి వీటి బారి నుంచి మనం రక్షించుకోవాలి అంటే రక్తనాళాల గోడలు గట్టిపడకుండా చేసుకోవటం ఒకటి ముఖ్యం. మరి ఈ రక్తనాళాల్లో కొవ్వు పేరుకోకుండా, కొలెస్ట్రాల్ పేరుకోకుండా ఉంటే హార్ట్ అటాక్స్ రాకుండా ఉంటాయి. మరి హార్ట్ అటాక్స్ రాకుండా కొలెస్ట్రాల్ ఈ రక్తనాళాల గోడల్లో, కొవ్వు ఈ రక్తనాళాల గోడల్లో పేరుకోకుండా రక్షించటానికి ఏదన్నా ఆహారం ఉంటుందా అని ఆలోచిస్తే అవిసె గింజలు అద్భుతంగా దేనికి పనికొస్తున్నాయని సైంటిఫిక్గా నిరూపించారు. ఈ అవిసె గింజల్లో alpha linolenic acid మరియు omega three fatty acids ఈ రెండిటి కాంపోజిషన్ చాలా ఎక్కువ మోతాదులో ఉంటుందన్నమాట. ఈ అవిసె గింజల్ని ప్రతినిత్యం వాడటం వల్ల గుండె జబ్బులు, హార్ట్ ఎటాక్ వచ్చే రిస్క్ చాలా పర్సంటేజ్ తగ్గుతున్నది. రక్తనాళాలు స్మూత్గా ఉంటున్నాయి కాబట్టి బీపీ కూడా రాకుండా నిరోధించడానికి కూడా ఇది ఎక్కువ సపోర్ట్ చేస్తున్నది. కాబట్టి అవిసె గింజలు తెచ్చుకుని ప్రతి ఇంట్లోనూ ఉంటే మంచిదన్నమాట. ఈ అవిసె గింజల్ని ఎలా వాడుకోవచ్చు? అవి నానబెట్టుకుని తినాలంటే జిగురు జిగురుగా నోటికి బాగోవు. ఎవరికన్నా బాగుంటే నేను తినగలుగుతానంటే తినండి, తప్పులేదు. కానీ నోటికి అంత రుచించవు ఫ్రెష్గా తినాలంటే. ఈ అవిసె గింజలను దోరగా వేపించి కాస్త ఖర్జూరంతో కొంచెం తేనె కలిపి బాండీలో కొంచెం వేడి చేస్తే ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ జిగురుగా వస్తుంది. తర్వాత ఈ వేపిన అవిసె గింజలు అందులో వేసేసి ఆ ఖర్జూరం కలిపేసి ఉండలు చేసుకుని రోజు ఆ ఖర్జూరంతో చేసిన అవిసె గింజల ఉండలు భోజనం అయ్యాక ఒక ఉండ తినండి, అట్లా చక్కగా బాగుంటుంది. ఈ అవిసె గింజలు వేపించి పౌడర్ చేసుకోండి. ఆ పౌడర్ కూరల్లో వేస్తుంటుంది. మనం ఫ్రైల్లో కానీ కూరల్లో కానీ కూరల పొడి చల్లుతుంటాం కదా, వేరుశెనగ పొడి, నువ్వుల పొడి, ఇట్లాంటి కొబ్బరి తురుము. అలాగే అవిసె గింజల పొడి కూడా రోజు వంటల్లో అవిసె గింజల పొడి వేసుకోవడం చాలా మంచిదన్నమాట. ఈ రకంగా వాడచ్చు. అవిసె గింజల్ని వేపించి కారపొడిలా కొట్టుకుని కాస్త భోజనంలో కూడా రోజు కారపొడిలా కూడా తినొచ్చు విడిగా కూడా. ఇలా రకరకాలుగా అవిసె గింజల్ని మనం ఇట్లా ఉపయోగించుకోగలిగితే బాగుంటుందన్నమాట.